Hello friends, welcome to Sainika. నేను Sanjay Reddy, retired Air Force. Friends, SSC MTS and హవల్దార్ కు అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరు ఇక అప్లికేషన్ యొక్క స్టేటస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అప్లికేషన్ యాక్సెప్ట్ అవుతుందా, రిజెక్ట్ అవుతుందా అనేసి, అండ్ Admit Cards ఎప్పుడు రిలీజ్ అవుతాయని మనకు ఎదురు చూస్తున్నారు అనమాట. రైట్. సో ఈ వీడియోలో మనం అప్లికేషన్ స్టేటస్ ఏ టైంకు మనకు మన యొక్క లింక్ అనేది యాక్టివేట్ అవ్వచ్చు అండ్ Admit Cards ఏ డేట్ కు మనకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అనేసి నేను మీకు ఈ వీడియోలో చాలా క్లియర్ గా తెలియజేస్తాను. రైట్. ఎవరైతే మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అండ్ ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ మంచి కోర్సు ఇప్పటికీ మించిపోయిందేం లేదు. ఈవెన్ అట్లీస్ట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుని మన పీడిఎఫ్లు, ఎక్సలెంట్ పీడిఎఫ్లు అనేది MTS కోసం స్పెషల్ గా తయారు చేయడం జరిగిందండి. సో సబ్జెక్ట్ వైజ్ ఏదైతే మనం జీకే సపరేట్ గా అండ్ ఇంగ్లీష్ సపరేట్ గా పీడిఎఫ్లు all kind of SSC exams సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ కంపేర్ చేసి మీకు ఇక్కడ పీడిఎఫ్ మీకు అందజేస్తాం అనమాట. ఎందుకంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లో ఒక ఎగ్జామ్ నుంచి ఇంకొక ఎగ్జామ్ కు, అంటే ఒక కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ నుంచి ఇంకో కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ క్వశ్చన్స్ అనేది జంబుల్ అవుతా ఉంటాయి. చాలా మంది గమనించిన విషయమే అనమాట. సో అందుకనేసి మనకు ఈ పీడిఎఫ్ అనేది చాలా కేర్ తీసుకొని మీకు స్పెషల్ గా తయారు చేయడం జరిగిందండి. ఫుల్ కోర్సు మొత్తం మనకు జస్ట్ 399 రూపీస్ లోనే అవైలబుల్ ఉంది. ఈవెన్ వీడియోస్ కూడా చాలా ప్రాపర్ గా చేయడం జరిగింది. జస్ట్ 399 లోనే ఈ కోర్సు అవైలబుల్ ఉంది. జస్ట్ ఫర్ 2 months validity కోసం మీకు అందుబాటులో ఉంచాము. దయచేసి ఎవరైతే ఇంకా చేయాలి, చదవాలి, చూడాలి అనుకున్న వాళ్ళైతే గ్యారంటీగా ఈ అవకాశాన్ని మిస్ కావద్దండి. మనకు కోర్సు యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దయచేసి అక్కడ నుంచి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రైట్. సరే, నెక్స్ట్ చూద్దామండి. మనకి ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది మనకు కామన్ గా ఎస్ఎస్సి నుంచి ఒక లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. చెక్ your application status అనే కాన్సెప్ట్ మీద. రైట్. సో మనం ఒకవేళ మనం సిజిఎల్ అప్లికేషన్ టైప్ ఏమైనా చెక్ చేసుకున్నామంటే చూడండి, ఇక్కడ know the status of your application for అంటే ఇక్కడ సిజిఎల్ ఇచ్చారండి. బట్ ఇదే విధంగా మనకు కూడా MTS కూడా అప్లికేషన్ స్టేటస్ అనేది ఒక లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. రైట్. ఎస్ఎస్సి మన అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనం చెక్ చేసుకోవచ్చు. లేదు మనకు ఏది రైట్ మన రీజనల్ ఎస్ఎస్సి వెబ్సైట్స్ ఉంటాయి కదా, సో వాటి నుంచి మనము ఈ యొక్క లింక్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. రైట్. మనది సౌతర్న్ రీజన్ అంటే సౌతర్న్ రీజన్ యొక్క లింక్ ద్వారా మనకు అప్లికేషన్ స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. రైట్. అయితే ఈ అప్లికేషన్ స్టేటస్ లో మనకి ఒక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఐడి ప్లస్ మన యొక్క date of birth, right, date of birth ఏదైతే మనం ఉందో అది ఎంటర్ చేసి నో your application status అని ఇక్కడ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసామంటే మన అప్లికేషన్ ఏదైతే అప్లై చేసుకున్నామో MTS కి, రైట్, అది యాక్సెప్టెడా, ఫుల్లీ యాక్సెప్టెడా, రిజెక్టెడ్ అనేది మనకు క్లారిటీ రావడం అయితే జరుగుతుంది అనమాట. బట్ రైట్ now ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మనకు కామన్ గా ఎస్ఎస్సి సైడ్ నుంచి అయితే ఒక 20 డేస్ బిఫోర్ మనకి ఏ ఎగ్జామ్ కైనా ఇలాంటి స్టేటస్ అనేది యాక్టివేషన్ అయితే ఉంటుంది అనమాట. బట్ మనకు MTS ఎగ్జామినేషన్ మనకు సెప్టెంబర్ 30 నుంచి ఉంది కాబట్టి సెప్టెంబర్ 30 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మోస్ట్లీ ఇక్కడ సెప్టెంబర్ 10 నుంచి మనకు 15 మధ్యలో, ఇంకా అట్ the most maximum ఇచ్చినా కూడా 10, 15 అనేది మాక్సిమం లిమిటేషన్ డేట్ అనమాట. 10 to 15 dates మధ్యలో మన అప్లికేషన్ Status చెక్ చేసుకునే దానికి పాసిబిలిటీ అనేది ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు ఈ అప్లికేషన్ లింక్ యాక్టివేట్ అవ్వగానే ఖచ్చితంగా నేను కూడా యూట్యూబ్ లో వీడియో అనేది చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో మనకు అందుతుంది అనమాట. అయితే మనకు వన్స్ మనకు అప్లికేషన్ Status చెక్ చేసుకుంటాం, దాని తర్వాత వచ్చేసి మనకు అడ్మిట్ కార్డ్ రిలీజ్ ఎక్స్పెక్టెడ్ గా ఏ టైంలో మనకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట, రైట్? సరే, మనకి ఇప్పుడు సెప్టెంబర్ 30 నుంచి మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి మనకు యాక్చువల్లీ ఏంటంటే అందరికీ ఒకటేసారి రిలీజ్ కావు, బట్ మనకు మీకు ముందు ఎగ్జామ్ యొక్క డేట్స్ అనేది మనకు క్లారిటీ రావడం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుందని క్లారిటీ రావడం జరుగుతుంది అనమాట. ఆ షెడ్యూల్ అనేది మనకు తెలుస్తుంది. But admit card, original admit card అనేది, రైట్, ఒకవేళ మనకు సెప్టెంబర్ 30 ఎగ్జామ్ డేట్ అంటే మాత్రం ఖచ్చితంగా మీకు 1 వీక్ అంటే 25th to 26 September ఈ యొక్క 4, 5, 6 డేస్ అర్లియర్ గా మీకు అడ్మిట్ కార్డు జస్ట్ రిలీజ్ కావడం జరుగుతుంది. అండ్ ఈ అడ్మిట్ కార్డులో మీకు ఎగ్జామినేషన్ యొక్క సిటీ ఇవన్నీ క్లారిటీగా మీకు తెలుస్తుంది అనమాట. బట్ వేరేజ్ ఎగ్జామ్ డేట్స్ ఇవన్నీ మనకు అర్లియర్ గానే అంటే దీనికంటే ముందే మనకు క్లారిటీ వస్తుంది. ఎవరెవరికి ఏ ఏ డేట్స్ లో ఎగ్జామ్ ఉంటుంది అనేది క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. కన్సోలిడేటెడ్ గా అది క్లారిటీ రావడం జరుగుతుంది. బట్ ఎగ్జామ్ యొక్క అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనకు ఆ ఎవరికైతే ఎగ్జామ్ డేట్ ఉంటుందో దానికి జస్ట్ 4-5 డేస్ లో అంటే 6 డేస్ బిఫోర్ కంటే ముందు రిలీజ్ కాదండి. బట్ మీకు తెలుస్తుంది ఏ డేట్ ఏ సిటీ అనేది. బట్ అడ్మిట్ కార్డ్ రిలీజ్ అవడం అనేది ఎగ్జామ్ డేట్ కంటే ముందు ఒక 4-5 డేస్ ముందు మీకు రిలీజ్ అవుతుంది, రైట్? లైక్ వైజ్ ఇప్పుడు సెప్టెంబర్ అంటే అక్టోబర్ 15 లైక్ ఇట్లా ఎవరికైనా ఎగ్జామ్ ఉందంటే అక్టోబర్ 10 ఆ టైంలో మీకు ఎగ్జామ్ యొక్క అడ్మిట్ కార్డ్ రిలీజ్ కావడం జరుగుతుంది. బట్ అది ఇనిషియల్ గా ఫస్ట్ ఎవరైతే సెప్టెంబర్ 30th ఉన్నారో వాళ్లకు 25th, 26th of September లో మీకు అడ్మిట్ కార్డ్ రిలీజ్ అయ్యేదానికి అవకాశం ఉందంటే even with cities and examination center, right? Exam dates అనేది అందరికీ తెలియజేస్తారు అర్లియర్ గానే. బట్ ఎగ్జామ్స్ అడ్మిట్ కార్డ్స్ అనేది వాళ్ళ ఎగ్జామ్ కంటే 4-5 డేస్ 6 డేస్ ముందు మనకు రిలీజ్ కావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ కోర్స్ అనేది అయితే MTS కు సంబంధించిందో స్టిల్ PDF లో అయినా మీరు చదువుకొని పాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Why? Because PDF మీద మేము అంత కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది అనమాట. సో టెస్ట్ సిరీస్ కూడా మేము రెగ్యులర్ గా ఇప్పుడు స్టార్ట్ చేసాం, టెస్ట్ సిరీస్ లో అప్లోడ్ చేయడము. దయచేసి కోర్సు మిస్ అవ్వకండి. స్పెషల్ గా MTS కు సంబంధించిన కాంటెంట్ తోనే మీకు కోర్సెస్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట, right? So and SSC GD course కూడా ఇప్పుడు యాక్టివేషన్ లో ఉందండి. ఇప్పుడు ఇంకా ట్రెండింగ్ స్టార్ట్ అవుతుంది SSC GDకి సంబంధించి. ఆ కోర్సు కూడా మనకు సైనిక యాప్ లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఆ కోర్సు కూడా మాక్సిమం ఎఫర్ట్స్ అనేది సైనిక యాప్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది friends. Okay friends, thank you very much. Share చేయండి వీలైతే వీడియో. Thank you, జై హింద్.